కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాలకు చెందిన కుతాడి కనకయ్యను పోలీసుల విచారణ పేరుతో కొట్టడంపై వివాదం నెలకొంది. గత నెలలో గొర్రెల దొంగతనం చేశాడంటూ ఓ మటన్ వ్యాపారి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. చోరీతో తనకేం సంబంధం లేనప్పటికీ పోలీసులు చిత్రహింసలు పెట్టారని కనకయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు గ్రామంలో అన్ని వీధుల్లో సీసీ కెమెరాలు ఉండగా గొర్రెల దొంగతనం జరిగినట్లు ఎందులోనూ రికార్డు కాలేదు. పోలీసులు కొట్టడంతో తీవ్ర అస్వస్థకు గురైన కనకయ్య వారం రోజులు కరీంనగర్ జిల్లాలో ప్రధాన ఆసుపత్రిలో చికిత్స పొందినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. దీనిపై ఎస్సీ ఎస్టీ సంఘాలు రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేశాయి. పోలీసుల విచారణ వివాదాస్పదం కావడంతో ఇప్పుడు రాజీ ప్రయత్నాలు చేస్తున్నారని వెల్లడించారు. నిరుపేద కుటుంబానికి చెందిన తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
11 తారీఖు మబ్బుల 4, 4:30 తోలుకపోయారు రామడుగు పోలీసులు. తీసుకపోయారు, అండేసారు, కొట్టేంత కొట్టిరు. మళ్ళా 10 రోజులకి 10 రోజులు 11 రోజులు గ్యాప్ పెట్టి 26 తారీఖు నాడు మళ్ళీ తీసుకపోయారు. గదే కొట్టడం మొదలు పెట్టారు. 5:30కు చాలు చేసారు సారు, 9:30 దాకా కొట్టారు సార్. పగుతే మరి అటు ఇటు కొడితే ఒప్పుకుంటారు అని మొత్తం ఈ కాళ్ళ మీదనే 8 మంది కూర్చున్నారు. నన్ను బొర్రాకల వండబెట్టారు, కాళ్ళు ఇట్లా దగ్గర కట్టి కాళ్ళు కట్టేసారు. ఒప్పుకోరు ఒప్పుకోరు అని 8 మంది కోసం కొట్టిన లాస్ట్ దెబ్బలు కష్టపడక తీసిన అనగా అంతే. ఇప్పుడు మళ్ళీ కాంప్రెషన్ కావాలి కాంప్రెషన్ కావాలి అని మొన్న నుంచి 3 రోజులే కాంప్రెషన్ కావాలి కావాలి అని ఆయన వాళ్ళ కాళ్ళలో అందరం పంపుతారు సార్. మాకు న్యాయం కావాలని తను కొట్లాడుతాను.
పోతుర్రు, తీసుకుపోతుర్రు, కొడుతుర్రు, ఫోన్ చేస్తుర్రు, తీసుకోవర్రు అంటుర్రు, తీసుకుపోతుర్రు, కొడుతుర్రు, తీసుకోవాలని ఫోన్ చేస్తుర్రు సార్. సార్ ఇప్పుడు మేము 5 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నాం సార్. ఆ 5 రోజులు సార్ మమ్మల్ని ఎట్లా అంటే మరి టార్చర్గా పెడుతుర్రు. ఏమని కాంప్రమైజ్ గారు అంటే సార్ మా తప్పే లేకపాయే, మా తప్పు లేనిది వాళ్ళు ఇప్పుడు ఎట్లా కాంప్రమైజ్ కమ్మంటారు? మా ఆయన ఇప్పుడు ఆయన అంత దెబ్బలతోటి ఇల్లులో కొట్టుకున్నాడు, ఆయనకు మోస కూడా వెళ్ళలేదు. మేమేం తప్పు చేసినాం? మా మీద ఇంత ఎందుకు కక్ష? మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.